ప్రధానోపాధ్యాయులు వెంకట్రామ్ నాయక్ ఘనంగా ఆత్మీయ సన్మానం. ఇటీవల నిర్వహించిన ఉపాధ్యాయ బదిలీలు ప్రాథమిక ఉన్నత పాఠశాల మొలకచర్ల నుండి పెద్దవూర మండలం పోతునూరుకు వెళ్లిన ప్రధానోపాధ్యాయులు వెంకట్రామ్ నాయక్ ఆత్మీయ వీడుకోలు సమావేశంలో కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు శ్రీమతి రామవత్ వరలక్ష్మి ముఖ్యాతిథిగా హాజరై సమాజానికి ఉపాధ్యాయులు మార్గదర్శకులుగా ఉండటంతో పాటు సమాజంలో ప్రతి వృత్తిని చేపట్టే వారిని తయారు చేసే మనిషి గురువు, ఆ గురువే ఉపాధ్యాయుడు. పదమూడు సంవత్సరాల కాలం పాటు ప్రాథమికోన్నత పాఠశాల మూలకచర్లలో ప్రధానోపాధ్యాయులుగా బాధ్యతలు నిర్వహించి రాష్ట్ర జాతీయ స్థాయిలో అనేక అవార్డులు సాధించటం ఎంతో గొప్ప గర్వకారణం. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, గ్రామస్తుల ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు, వారి
తల్లిదండ్రులు, గ్రామస్తులు వెంకట్రాం చేసిన అభివృద్ధిని కొనియాడుతూ రాష్ట్ర జాతీయ స్థాయిలో మూలకచర్ల పాఠశాలను నిలిపి
నాణ్యమైన విద్య అందించటంతో పాటు పాఠశాల అభివృద్ధికి చేసిన కృషికి అనేక అవార్డులు, ప్రశంసలు అందుకున్నారు. పదమూడు సంవత్సరాల కాలం క్రమశిక్షణ, అంకితభావం, చిత్తశుద్ధితో విధులు నిర్వహించిన వెంకటరాంని ఘనంగా స్మరించుకుని వీడ్కోలు పలికారు. క్రమశిక్షణకు మారుపేరు వెంకట్రాం. పదమూడు సంవత్సరాల కాలం ప్రాథమిక ఉన్నత పాఠశాల మొలకచర్ల యందు ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వహించి విద్యార్థులని విద్యార్థులకు క్రమశిక్షణతో మెలిగి అంకితభావంతో విధులు నిర్వహించి చిత్తశుద్ధితో పాఠశాల అభివృద్ధికి నాణ్యమైన విద్యను అందించడంలో కృషి చేయడం ఎంతో అభినందనీయం. వెంకట్రాం ఆధ్వర్యంలో పనిచేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను గ్రామ పెద్దలు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు వారి సేవలను స్మరించుకుని ప్రతి ఒక్కరూ కన్నీళ్లు పెట్టుకోవడం ఎంతో బాధాకరంగా ఉంది. వృత్తి పట్ల నిబద్ధతతో పనిచేయడంతో పాటు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ పెద్దల మనసులో చిరుగాని ముద్ర వేసుకున్న శ్రీ వెంకట్రాం మరియు వారి ఉపాధ్యాయ బృందానికి గ్రామస్తులు ఘనంగా వీడ్కోలు పలికారు. బదిలీపై వెళ్లిన శ్రీమతి రమాదేవిని మరియు ప్రమోషన్పై వెళ్లిన తెలుగు ఉపాధ్యాయులు శ్రీ గుర్రం గోపిని ఘనంగా ఆత్మీయ సన్మానం చేయడం జరిగింది. సమావేశంలో మాజీ సర్పంచ్లు పెరుమాళ్ల శ్రీనివాస్, కుర్ర శ్రీనివాస్, ఆమటి గురవయ్య, దైదా వెంకయ్య, మాజీ ఎంపీటీసీ సభ్యులు మెగావత సుమన్, గ్రామ పెద్దలు
కుర్ర బాలునాయక్, రావులపాటి వెంకట్, ఎస్ఎంసీ మాజీ చైర్మన్ సపావత్ పీక్ల నాయక్,
పాఠశాల ప్రధానోపాధ్యాయులు స్టీవెన్ కుమార్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బృందం పాల్గొన్నారు.